అసలు ఎవరితో ఏం మాట్లాడతలేడు. 2 years friend వాడు నాకు.
కాల్ కాదు అసలు 1 week నుంచి మాట్లాడతలేడు ఎవరితోటి.
ఎందుకు, ఏమైందని?
ఏమనంటే సైలెంట్ ముఖం.
ఏం కాలే, నాకేమైంది? ఇప్పుడు నీకు ఇక్కడ అని ఎవరు చెప్పారు?
నా కాల్ కట్ చేయాలా? ఆ బాధలో ఉంటే తెలుసుకోరా, వెళ్ళరా?
నేనేం బాధలు ఉన్నా?
ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది, కళ్ళు గుంజుకోపోయినాయి, ఫేస్ అంతా చిన్నగా అయిపోయింది.
నా
ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది, కళ్ళు గుంజుకోపోయినాయి, ఫేస్ అంతా చిన్నగా అయిపోయింది.
నా
ఏం మాట్లాడుతున్నావు ఫ్రెండ్షిప్ కోసం?
మరి ఏంది మరి?
ఏం మాట్లాడుతున్నావు?
ఏ
ఏం లవ్ బ్రేకప్ అయినా ఏం గొడవలైనా వచ్చే దోస్తులే, అర్థమవుతుందా?
ఏ
ఏం లవ్ బ్రేకప్ అయినా ఏం గొడవలైనా వచ్చే దోస్తులే, అర్థమవుతుందా? అరే మమ్మీ, ఎందుకు మమ్మీ ఎన్ని ఫోన్స్ చేస్తున్నావు? srujan గారు ఏదో ఫీల్ అవుతుంది, ఆయన దగ్గరికి వచ్చిన మాట్లాడనీకి వస్తున్నా ఉండు. సరే.
హలో, అయిపోయిందా మమ్మీతో మాట్లాడటం?
మమ్మీ కాల్ చేసింది, ఎక్కడున్నావు?
కాదు, నువ్వు అసలు ఎందుకు వచ్చినావు, ఏం చేస్తున్నావు, ఏంది కథ?
అదే srujan గారు ఎందుకు 1 week నుంచి చాలా డల్ ఉన్నాడు కదా, అసలు ఎవరితో ఏం మాట్లాడతలేడు. 2 years friend వాడు నాకు, అసలు ఎవరితో ఏం మాట్లాడతలేడు. 2 years friend వాడు నాకు,
ఆహా,
అసలు కాల్స్ అటెండ్ అవ్వట్లేదు, మాట్లాడట్లేదు, నా కాల్ కట్ చేస్తుండు.
అదే నాకు అర్థమైంది. వాడు ఎందుకు ఎమోషనల్ ఉన్నాడు ఏంది అని నేను చెప్పను, అన్నీ నాకు తెలుసు, బట్ నేను చెప్పను, నువ్వే వెళ్ళి కనుక్కో.
సరే
అసలు వాడు మాట్లాడడం లేదు 2-3 డేస్ నుంచి.
అవునా, సరే తెలుసుకుంటా ఇప్పుడు ఏందో.
సరే తెలుసుకో.
ఈరోజు చెప్పకపోతే ఆడుకుంది నాకు ఇప్పుడు.
అన్న మంచిగా ఎంజాయ్ చేస్తుండగా. సార్ నమస్తే, గుడ్ మార్నింగ్.
హలో హాయ్, గుర్తున్నానా?
నువ్వెప్పుడు వచ్చినావు?
ఏం నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు, ఏం లిఫ్ట్ చేస్తలేవు, కట్ చేస్తున్నావు. అసలు ఫ్రెండ్ అనేదాన్ని గుర్తున్నానా నీకు నేను?
నువ్వు ఎప్పుడు వచ్చినావు? నువ్వు ఎప్పుడు?
నేనే ఇప్పుడు వస్తే ఏంది, నువ్వు నాకు కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు అది చెప్పు.
కాల్ కాదు అసలు 1 week నుంచి మాట్లాడతలేడు ఎవరితోటి.
ఎందుకు, ఏమైందని?
ఏమనంటే సైలెంట్ ముఖం.
ఏం కాలే, నాకేమైంది? ఎడిటింగ్ వర్క్ ఉండే,
కొంపలు ఏమైనా అంటుకున్నాయా? ఎందుకు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవు? బెస్ట్ ఫ్రెండ్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు,
ఎడిటింగ్ పని ఉండే, అందుకని లిఫ్ట్ చేయలే. ఇప్పుడు నీకు ఇక్కడ అని ఎవరు చెప్పారు?
అయితే నా కాల్ కట్ చేయాలా? ఎవరు చెప్తే ఏంది? ఫ్రెండ్ ఎక్కడ ఉంటే ఫ్రెండ్ బాధలో ఉంటే తెలుసుకోరా, వెళ్ళరా?
నేనేం బాధలు ఉన్నా?
ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది, కళ్ళు గుంజుకోపోయినాయి, ఫేస్ అంతా చిన్నగా అయిపోయింది.
నా
ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది, కళ్ళు గుంజుకోపోయినాయి, ఫేస్ అంతా చిన్నగా అయిపోయింది.
నా అది ఎడిటింగ్ వేసి వేసి ఇట్లా అయింది. కూర్చో, ఎప్పుడు వచ్చినావు? కూర్చో.
ఎడిటింగ్ చేసి చేసి చిన్న
ఇప్పుడు నిజం చెప్పు.
మరి
మరి 1 week నుంచి నువ్వెందుకు మాట్లాడతలేవు చెప్పు.
1 week నుంచి ఉండే కదా అన్న వర్క్ అంతా.
ఎందుకు?
చెప్పు ఏంది నీ కథ ఏంది అసలు?
ఈ పిల్ల నీ ఫ్రెండ్ అంటే చెప్పవాలా?
ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు? అసలు ఏంది స్టోరీ నాకనే చెప్పు. నాకు కూడా చెప్పవా? నేను గానా ఫ్రెండ్ని?
స్టోరీ ఏం లేదు, నార్మల్గా.
మిగతా వాళ్ళనే ఇస్తున్నావు నువ్వు కూడా దొంగ ఫ్రెండ్ యాక్టింగ్. అందరు అనుకుంటే నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు. ఏదో బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు.
నేను చెప్తూనే ఉన్నా కానీ వింటలేరు. కానీ ఇక వీడైతే ఇంకా డేంజర్ గాడు.
ఏమ్రా నువ్వు చెప్పవా రా ఆయనకి?
ముట్టలు అడిగి అడిగి తలకాయ నొత్తాంది. ఎన్నిసార్లు అడగాలి చెప్పు.
ఏమ్రా వాడికి కూడా చెప్పవా? ఎవరికి చెప్పవా రా నువ్వు?
అరే చెప్పురా, ఏమైంది ఏమైంది?
ఏం కామా మేము?
ఏం కాలే అన్న, ఎందుకు ఊరికే?
చెప్పు ఏమైతుంది చెప్పు. నాతో పాటు చాలా మంది తెలుసుకోవాలనుకుంటుర్రు నువ్వెంత ఫీల్ అవుతున్నావు అని.
అవి ఎప్పుడు రాలేంది, ఇప్పుడు ఎందుకు వచ్చింది? నువ్వు బాధపడుతున్నానే కదా వచ్చింది.
నేను అసలు రాను, అలాంటిది నేను వచ్చినా అంటే ఏంటి అసలు? కనీసం తిన్నావా లేదా?
ఏం లే, ఇంటికా నుంచి కొంచెం ప్రెషర్ ఎక్కువ అయింది అట్లా అని.
అది అన్నట్లేదు, నువ్వు ఇంకేదో ఉన్నట్టు అనిపిస్తుంది.
నీకు ఫ్రెండ్ అనేది నువ్వు ఎప్పటి నుంచి పరిచయం నీకు?
ఓ నాకు 2 years నుంచే ఫ్రెండ్ ఆయన ఇన్స్టాలోనే, కాకపోతే అంత చెప్పలేను బయట అంతే.
ఆహా. కానీ నాకు పొద్దున ఫోన్ చేసింది, నేను ఒకసారి వస్తా, వాడు ఎక్కడ ఉన్నాడో చెప్పు ఒకసారి మాట్లాడతా అది అని అంటే నేనే పిలిపించిన. సో అందుకని చెప్పి అట్లా వచ్చి మాట్లాడుతుంది నీతో.
ఏం నీ కథ ఏంది అసలు? ఏంది సీరియస్ ఎడిటింగ్ అంటున్నావు?
ఏం లే, ఇంట్లో ప్రాబ్లము అది ఇది ఎక్కువ అయిపోయింది అట్లా అని.
ఇంట్లో ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, నీ ఒక్కనికే ఉన్నాయా? నాకు ఉన్నాయి, ఆయనకు ఉన్నాయి, ఈయనకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
సో అందుకని చెప్పి డల్గా ఉంటున్నాడు, దానికి ఏం చేయలేకపోతున్నాం.
ఇగో మన టైం మంచిగా ఉంటే అన్నీ మంచిగా అవుతాయి.
అందుకని ఇక
దానికోసం ఇట్లా డల్ అయిపోయి ఇట్లా హెల్త్ ఖరాబ్ చేసుకొని ఇంకా ట్రై చేయి, కొత్తగా చేయడానికి ట్రై చేయి. అంతేగాని ఇట్లా డల్గా ఉండిపోయి ఇట్లా కూర్చుంటే పని అవ్వదు కదా.
ఓ చూసా ఫ్రెండ్ ఇట్లా మోటివేషన్ నువ్వు ఎందుకురా బకాయా?
ఏం చెప్పాలి?
ఆడేందో
చెప్పు, ఏం చెప్పాలంటే ఏం చెప్తారా?
అరే అడిగి అడిగి నా అడిగితే చెప్తా.
దాని పని ఆడికే ఉంది.
అయ్యో ఈ పిల్ల వచ్చింది వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పి ఒక మోటివేషన్ స్పీచ్ ఇస్తుంది. వీడు పొద్దున్న నుంచి ఇంతటి ఉంటాడు, ఇంతటి తిరుగుతాడు. ఒక మాట నన్ను చెప్పి ఇట్లా చెప్పాలి కదా దానికి.
అరే అన్న అడిగితే కదా
పోనీ నాకనే చెప్పినావు ఎందుకట్లా డల్లుకుంటుండ్రా వాడు అది అని.
చెప్పలే.
మరి
ఏం చేస్తావు? మీ అందరు కలిసి ఆగం పట్టియండి అండి.
నేనేం ఆగం పట్టిస్తున్నా?
ఉన్న ఒక్క ఫ్రెండ్ ఆయన కూడా పోగొట్టండి.
అబ్బో ఏమున్నాడు నీకే బెస్ట్ ఫ్రెండ్ ఇక తొక్కలేదు మాకు లేడు మరి ఏంది మరి?
మరి ఫ్రెండ్షిప్ ఏం మాట్లాడుతున్నావు? ఫ్రెండ్షిప్ కోసం ఏం మాట్లాడుతున్నావు? ఏం లవ్ బ్రేకప్ అయినా ఏం గొడవలైనా వచ్చే దోస్తులే, అర్థమవుతుందా?
ఏ అలా బాగా
ఏం లవ్ బ్రేకప్ అయినా ఏం గొడవలైనా వచ్చే దోస్తులే, అర్థమవుతుందా?
ఏ అలా బాగా
ఆన్లైన్ తెల్లవారు ఆన్లైన్లో ఉంటాడు కానీ రిప్లై ఇవ్వడు. నాకు అది అర్థం కాదు.
అదే కదా బిజీ
అవి
Calls, call waiting, call waiting, call waiting.
అయిపోయిందమ్మా.
Call waiting.
ఎన్ని కాల్స్ చేస్తే అన్ని కాల్ వెయిటింగ్ వస్తున్నాయి.
జోగి ఆ మత్త అంతే అన్న, ఎంత డిప్రెషన్లు ఉన్నా ఇది వచ్చింది అనుకో నార్మల్ పీస్ఫుల్ అయిపోతుంది.
కెమెరా ముందు కవర్ చేసుకోకు
అందుకే ఇది ఇప్పుడు 1 week నుంచి ఎవరికి రెస్పాన్స్ ఎందుకు అవుతలేనంటే ఓ వీడియో చేసి ఉండేవాడిని, ఓ మధ్యలో కొంచెం ఇష్యూస్ అయ్యి ఆ వీడియోస్ ఆఫ్ చేసిన.
ఫ్రెండురా.
సో ఇప్పుడు కొత్త కంటెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి తన సపోర్ట్ తోటి ఇంకొంచెం ముంగడికి పోతా.
ఓకే.
సో ఇన్ని రోజులు నేను వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే ఇంటికాడికి వెళ్ళి కొంచెం టార్చర్ ఎక్కువ అయిపోయింది, మనీ ప్రాబ్లమ్, ఏం చేస్తున్నావు నువ్వు ఆడ పోయి అది ఇది అన్నారు. సో ఇక రేపు నుంచి వీడియోస్ అయితే బ్యాక్ టు బ్యాక్ వస్తాయి. మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి తన సపోర్ట్ తోటి తన ఫ్రెండ్స్ తోటి వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తా.
నాకెవరున్నారా మీరు తప్ప, మళ్ళీ నా ఫ్రెండ్స్ అంటావు.
ఉన్నది కదా, మొన్న వచ్చింది కదా మాల్కు, మొన్న మాల్కి వచ్చింది.
అమ్మ తోడు గ్యాప్ లో స్కామ్ చేసిండు అనమాట. అమ్మ తోడు గ్యాప్ లో స్కామ్ చేసిండు అనమాట.
నీతో వచ్చింది కదా, నువ్వు ఫ్రెండ్షిప్ చేపి
ఏ ఆ పిల్ల కూడా వస్తా ఫ్రెండ్, ఆ పిల్ల వచ్చి పోతాయి అంతేగాని
మరి చచ్చిపోయేటోళ్ళే కావాలి పర్మనెంట్ కూడా.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అంటే
ఆ విషయం మెల్లగా డబల్
అంటే మీరు అట్లా అనుకుంటారా అన్న, కానీ ఇప్పుడు వాళ్ళ
మీకు అర్థమైంది కదా గాయస్, వాళ్ళకి అర్థమైందిలే.
అది సరే, ఇప్పుడే కొంచెం డల్గా ఉన్నాక అందుకే ఆ పిల్లని పిలిపించిన.
మంచిగా నవ్వు, ఎందుకు ఇట్లా?
ఇప్పుడు నువ్వు డల్ ఉంటున్నావు అని పిలిపించిన, ఇప్పుడు కొంచెం కూల్ అయిపోయినావు. ఓకే డన్. ఇప్పుడు మంచిగా పోయి రైస్ పెట్టి కర్రీలు తీసుకొచ్చి మంచిగా తింటే ఇదైపోతుంది.
ఇంకేం అది వచ్చిన తర్వాత ఇంకా డల్గా ఉంటే తీసి చంపుతుంది. తిన్నావా నువ్వు అసలు?
లే తినలేను. అదిగో ఆ ఫోన్ కొట్టగానే వచ్చేసిన నేను.
బయటికి పోయి తినరా పాపం,
వేసేసాడు, బాగా వేసేసాడు.
పైసలు లేవు మరి.
ఏ చూడు,
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మీరు ఏమైనా చేసుకుని ప్రేక్షకుడిని చూస్తా, ప్రేక్షకుడిని చూస్తా అంటున్నాడు వాడు.
తినడం పనుకోవడం.
సో గాయస్
ఎస్,
రేపటి నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగానే అయితే వస్తాయి. సో ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు రాలేదంటే ఇదే ప్రాబ్లం. రేపటి నుంచి ఇక మా
నువ్వు కూడా ఉండు కొద్ది రోజులు, ఏం కాదు, ఏం చేస్తాం.
ఉంటా, వస్తా.
ఇక పోతే ఇప్పుడు దాన్ని మాడ వలుగుతుంది. కానీ ఇప్పుడు ఇక daily back to back videos అయితే వస్తూ ఉంటాయి. సో ఇన్ని రోజులు ఎట్లా సపోర్ట్ చేసిర్రో ఇప్పుడు కూడా అట్లనే మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని.
నా గోరంత చెమటకు కొండంత సిరులిచి పెంచినది ప్రజలే కదా.
కొంచెం నాకు కూడా సపోర్ట్ చేస్తారని.
సపోర్ట్ చేస్తారని.
నీకెందుకే
సపోర్ట్ కూడా సపోర్టా?
ఏదో మీ దయ కొంచెం అట్లా అట్లా సపోర్ట్.
సపోర్ట్ అప్?
నేను వీళ్ళ గ్రైండ్ కుక్కర్ అవ్వ చెప్పలే.
లేదు, సపోర్ట్ చేస్తారు.
సో కర్రీస్ అయితే తెచ్చిపెట్టు రోజుకు. బై కింది దిగానంటే
ఏ నాకు వంట చేయనీకి వస్తుంది, వంట చేస్తా.
అదెవరు తింటారు నువ్వు ఎత్తు, అదెవరు తింటారు నువ్వు ఎత్తు.
పద బయటికి పోదాం పారా. అట్లా అట్లా
ఏడికి పోతారు?
ఎటు పోతావు?
అట్లా బయటికి పోయేసి వస్తాం. ఏం చేస్తాం ఇక్కడ?
పైసలు లేవు నా తాన. మళ్ళీ
నేను ఉన్నాను కదా, పద. ఫ్రెండ్ ఉన్నారా పద.
ఫస్ట్ అయితే టెర్రస్ నువ్వు అది బాల్కనీ చూడలే కదా, బాల్కనీ చూపెడుతున్నావు.
ఏమన్నా దాపెట్టినావా నా కోసం?
సేఫ్టీగా
అంత సర్ప్రైజ్ ఏం లేదు నీ ముఖానికి కానీ, అంత సర్ప్రైజ్ ఏం లేదు నీ ముఖానికి కానీ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నార్మల్గా చూడు మీరు.
సరేలే, ఇదే నార్మల్గా.
చూడు ఎట్లుంది, మొన్ననే కొత్త రీసెంట్గా ఆఫీస్ తీసుకున్నాం.
సరేలే కానీ ఎప్పుడే బాధపడకు కానీ లైట్గా ఉండు, జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
మంచిగా ఉండు.
Bye, God bless you my child,
ఈయనని కాస్త చూడండి.
మంచిగా ఉండని కొడుతుంది ఏంది?
God bless you my
God bless you. కాలు మొక్కు ఫ్రెండ్, కాలు మొక్కు, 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 కాలు మొక్కు. మొక్కురా.
ఇవాళ బిర్యానీ తినిపిస్తా అంటే మొక్కుతా, బిర్యానీ తినిపిస్తా అంటే మొక్కుతా,
మొక్కు, కాలు మొక్కు. బిర్యానీ తినిపిస్తా.
సరే
దీన్ని కాకుండా ఎవరిని మొక్కుతా అన్న ఉన్నది ఇది ఒకటి బిచ్చది నాకు.
సరే,
సరే మొక్కు మొక్కు.
నువ్వు చెప్పు, ఏదో ఒక ముద్దు పేరు పెట్టుకుంటావా? మొక్కంటే మొక్కాలు మొక్కంటే
అపచాన్ కిరికిరి
అప్పచాన్
కిరికిరి
అది కాలు మొక్కితే బిర్యానీ ఇప్పిస్తాను, అది కాలు మొక్కితే బిర్యానీ.
బిర్యానీ కావాలంటే కాదు.
ఆశీర్వాద్.
Okay done, take 1 2 3.
Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys, back to back videos అయితే వస్తాయి.
తినడానికి
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys, back to back videos అయితే వస్తాయి.
కోట్ల కోట్ల విలువ చేసే ఆస్తిపాస్తులొద్దు.